అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఎప్పుడైనా సరే క్లచ్ ప్లేట్ కొంచెం స్లిప్ అవుతున్నప్పుడు, కొద్దిగా ఎత్తుగడ్డలు ఎక్కినప్పుడు మీరు అర్థం చేసుకోవాలి, ఇది క్లచ్ ప్లేట్ డ్యామేజ్ అయిపోయింది, లాస్ట్లో ఉందని తెలుసుకోవాలి. అప్పుడు మీరు వచ్చినట్టయితే ఇది కొత్త క్లచ్ ప్లేట్. ఇది చూడండి థిక్నెస్ ఎంత ఉందో. ఇది ఒక లైనింగ్, ఇది ఒక లైనింగ్, మధ్యలో ప్లేట్. ఈ థిక్నెస్ ఉన్నప్పుడు రివెటింగ్ లోపల ఉంటుంది, ఈ రివెటింగ్ కూడా లోపల ఉంటుంది, ఈ లైనింగ్ ఉంటుంది. కానీ ఇందులో చూడండి, అసలు లైనింగ్ అనేదే లేదు, మొత్తం మెటల్ ప్లేట్ బయటకు వచ్చింది. ఇంతవరకు నడిపేసరికి ఏమైందంటే ఫ్లైవీల్ కూడా డ్యామేజ్ అయింది. మీరు కదా ఫ్లైవీల్ కూడా డ్యామేజ్ అయింది. మీరు నార్మల్ క్లచ్ ప్లేట్ వేసినప్పుడు clutch plate, pressure plate, release bearing, ఈ మూడు ఐటమ్స్ కంపల్సరీ, ఏ టెక్నీషియన్ అయినా తప్పనిసరి వేస్తాడు. కానీ ఈ కేసులో ఫ్లైవీల్ కూడా వేయాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఓనర్ తీసుకురావడం.